Hi friends, welcome to Prameela Kakubal kitchen. ఈరోజు వత్తు సేగలు అంటే వడియాలంటాం కదా, అలాంటివన్నమాట. చక్లీ పావులో పెట్టి ఒత్తుతాం కాబట్టి వత్తు సేగలు అంటారు. దీనికి బియ్యము హంస బియ్యం అయితే చాలా బాగుంటాయి. ఒకటికి మూడు సార్లు కడిగి నీళ్ళలో నానబెట్టి రెండు రోజులు నానబెట్టాలి. రెండు రోజులు అయిన తర్వాత మూడో రోజు రుబ్బుకోవాలి. ఫస్ట్ నీళ్ళన్నీ వంచేసి ఒక కప్పు బియ్యం అయితే నాలుగు కప్పులు నీళ్లు పడతాయి. రుబ్బేకి, ఉడకపెట్టేకి, మిక్సీకి అన్నిటికీ కలిసి ఒకటికి నాలుగు నీళ్ళు అన్నమాట. ఈ మెజర్మెంట్ కరెక్ట్గా వేసుకోండి. ఫస్ట్ మిక్సీకి వేసుకున్నప్పుడు కొంచెం నీళ్ళు వేసినాం కదా, మిగిలిన నీళ్ళు ఇలా పొయ్యి మీద పెట్టి తగినంత ఉప్పు వేసి ఉడికేకి పెట్టాలి. అంతలోపల పావు రెడీ చేసుకోండి. ప్లెయిన్ పావు, ప్లెయిన్ బిళ్ళ ఉంది కదా, అది పైన పెట్టాలి పావుకి, బొక్కలు ఉండేది కింద పెట్టాలి. నీళ్లు ఉడికేటప్పుడు మనం రుబ్బి పెట్టుకున్నాం కదా, అది ఒకరు వేస్తూ ఉంటే ఇంకొకరు కలపండి. ఎక్కువ పిండి అయితే, కొంచెం పిండి అయితే గిన మనమే చేసుకోవచ్చు. మాకు ఇంకా ఎండలు ఎక్కువ రాలేదు, అందుకని నేను కొంచెమే చేసినానన్నమాట. ఎక్కువ పిండి చేస్తే ఇద్దరుంటే బాగుంటుంది. బాగా గట్టిపడే వరకు మిక్సీ కడిగిన నీళ్ళు అవి అన్నీ కూడా కొలతనే, అన్నీ కలిపి ఒకటికి నాలుగు వేసుకోవాలి. గడ్డలు కట్టకుండా ముద్ద బాగా కలుపుతూ ఉండాలి. కంటిన్యూ కలుపుతూ ఉంటే ఉంటలు కట్టదన్నమాట. కడిగిన మిక్సీ నీళ్ళు కూడా ఇప్పుడు వేస్తున్నాము. కొంచెం పిండి కాబట్టి నాకు కొంచెం తెలుసు కాబట్టి నిదానంగా అయినా చేస్తూ ఉన్నాను. కొత్తగా చేసేవాళ్ళు అన్నీ రెడీగా పెట్టుకొని ఇంకొకరి హెల్ప్ తీసుకొని చేయండి. ఒకసారి రెండు సార్లు చేస్తే మీకే అనుభవం వస్తుంది. నీళ్ళన్నీ ఇంకిపోయిన తర్వాత పిండి ఇలా బాగా ఉడికిపోతుందన్నమాట. బాగా ఉడికింది అని అనిపించిన తర్వాత మంట చిన్నగా పెట్టుకొని ఇంకొక త్రీ మినిట్స్ ఉడికించండి. టప్ టప్ అని సౌండ్ వస్తుంది పిండి. అప్పుడు ఆఫ్ చేసుకోండి. దాన్ని చక్లీ పావులో ఇలా పెట్టుకొని వేడివేడిదే పెట్టేసేయాలి. పావుకి కింద పట్టుకుంటే కాలుతుంటుంది కదా, వేడిగా ఉంటుంది. అందుకని థ్రెడ్ ఉండే దగ్గర పట్టుకొని ఇలా మనకు నచ్చిన హైట్లో లావు చిన్నగా పెట్టుకుంటే త్వరగా ఎండిపోతాయి. పెద్దవైతే ఎండ బాగున్నప్పుడైతేనే ఎండిపోతాయి. రెండు రోజులు బాగా ఎండిపోవాలి. ఎండ బాగున్నప్పుడే పెట్టండి. కొంచెం ఎండలోకి ఎండ పెట్టేసినామంటే అవి గట్టి పడతాయన్నమాట, అవురు రావు. రెండోసారి పావులో పెట్టుకున్నప్పుడు ఇలా వెనక వైపు వాటర్తో క్లీన్ చేసుకోవాలి, లేకుంటే సెకండ్ టైం ఒత్తినప్పుడు బాగా రావన్నమాట. మిగిలిన పిండి అలా ఉంటలు ఉంటలుగా పెట్టేసుకోండి. ఎండలో ప్లాస్టిక్ పేపర్ మీద కూడా పెట్టుకోవచ్చు, లేదంటే ఇది రెండు రోజుల ముందు చేసినటివి, ఇవి కొంచెం ఎండిపోయినాయి. ఎండ అంత లేదండి ఇక్కడ కెనడాలో.
మనకి కొంచెం లావు కావాలంటే ఈ బిళ్ళ పెట్టుకోవచ్చు, ఈ షేప్ అయినా పెట్టుకోవచ్చు. మనం ఏది పెట్టుకుంటే అది వస్తుంది. ఇలా డెకోలం టేబుల్స్ ఉంటే దాని మీద పెట్టుకోండి, ఆయిల్ లేకుండానే పెట్టచ్చు, చక్కగా వచ్చేస్తాయి. ఇవి ఇలా డీప్ ఫ్రై చేస్తే ఇలా పెద్ద సైజ్ అవుతాయి అన్నమాట. ఇది నూనెలో వేసిన తర్వాత కొంచెం నూనె పైనకి ఉగ్గాలి, అంటే పైన నూనె పడేటట్టు వేయాలి. లేదంటే ఎక్కువ నూనె ఉంటే నూనెలో ప్రెస్ చేయాలి, లేదంటే లోపలంతా ఫ్రై కాదు. అందుకోసం అన్నమాట. ఇవి అన్నంలోకి చాలా బాగుంటాయి, అందరు ఇష్టపడతారు, చాలా క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. ప్రతి ఒక్కరూ మరీ మరీ కావాలనుకుంటారు. ఎక్కువ ఎండ లేకుంటే నిదానంగా ఎండితే బాగుండదు, మధ్యలో కొంచెం గట్టిగా ఉంటుంది. Thank you for watching.